నమస్తే, welcome to K V R News nine. Vinukonda పట్టణంలో ప్రజా సమస్యలను గాలికి వదిలేసి కూటమి ప్రభుత్వం అలానే మున్సిపల్ చైర్మన్ మరియు అధికారులు కాలయాపన చేస్తున్నారని, జాతిపిత స్వాతంత్రం కోసం పోరాటం చేసి ప్రాణత్యాగం చేసిన మహాత్మా గాంధీ విగ్రహం రాత్రికి రాత్రే మాయం చేసిన ఘటన తెలిసిందే. నేడు సర్వసభ్య సమావేశంలో కార్యక్రమంలో కౌన్సిలర్లు మహాత్మా గాంధీ విగ్రహం మున్సిపాలిటీ నిధులతో ఏర్పాటు చేయాలని గత సర్వసభ్య సమావేశంలో కోరగా దాని మీద మున్సిపల్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వారి చర్యలకు నిరసిస్తూ నేడు వినుకొండ మున్సిపల్ సర్వసభ్య సమావేశం బాయ్కాట్ చేసినట్టు తెలియజేసిన municipal vice chairman Rajesh Khanna, Betham Gabriel మరియు వార్డు కౌన్సిలర్లు ఎంఎస్కే భాష, గంట కాళేశ, పాపసాని బ్రహ్మయ్య, సానాల పుల్లయ్య, జయరాజు, చాపలమడుగు మహబూబ్బి, బత్తుల వీరయ్య, కోఆప్షన్ దేవదాసు తదితరులు ఉన్నారు.
గాంధీ విగ్రహాన్ని అన్యాయంగా అక్కడి నుంచి ఆ, ధ్వంసం చేసి తొలగించి వాటిని మేము గత కౌన్సిల్లో సమావేశాల్లో కూడా కోరాము. మళ్ళీ గాంధీ గారి విగ్రహాన్ని నిర్మించాల్సిందిగా అది మున్సిపాలిటీ తరపున నిధులతో ఏర్పాటు ఏర్పాటు చేయాల్సిందిగా కోరాము. అయినా ఇట్లాంటి అంశాలను అన్నింటినీ కూడా పెడచెవిన పెడతా వస్తున్న వాటి మీద ఈ రోజున మేమందరం కూడా మున్సిపల్ కౌన్సిల్ని బాయ్కాట్ చేసి నిరసనగా బాయ్కాట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు ప్రజాస్వామ్యంలో ప్రజల చేతన గెలిచిన కౌన్సిలర్లందరినీ, అదే కదా మన జాతి పిత అయిన మహాత్మా గాంధీ గారి గౌరవాన్ని కూడా కాపాడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది.